హాయ్ అండి, this is Lakshmi. Covid భయాలు ఇంకా పూర్తిగా తొలగక ముందే చైనాలో మరో కొత్త వైరస్ కలకలం రేపుతోంది. అదే హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్ హెచ్ఎంపీవీ. కరోనాతో సతమతమైన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు ఈ కొత్త వైరస్తో భయపడుతోంది. ఆసుపత్రులు కిక్కిరిసిపోవడం, శ్మశాన వాటికల వద్ద రద్దీ పెరగడం ఆందోళన కలిగిస్తోంది. రెండు వేల ఒకటిలో కనుగొన్న ఈ వైరస్ అన్ని వయసుల వారికి సోకుతోంది. కానీ పిల్లలు, వృద్ధులు, బలహీనమైన రోగనిరోధక శక్తి కలిగిన వారికి మాత్రం చాలా ప్రమాదకరం. మరి ఇది కోవిడ్ మాదిరిగా మరో మహమ్మారిగా మారుతోంది. హెచ్ఎంపీవీ లక్షణాలు. హెచ్ఎంపీవీ సోకితే జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, జ్వరం వంటి సాధారణ లక్షణాలు కనిపిస్తాయి. కొన్నిసార్లు బ్రాంకైటిస్ మరియు న్యూమోనియా కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఒకరి నుంచి ఇంకొకరికి చాలా సులభంగా వ్యాప్తి చెందుతుంది. ఇన్ఫెక్షన్ సోకిన వ్యక్తి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు వెలువడే తుంపర్ల ద్వారా వైరస్ గాలిలో కలిసి ఇతరులకు వ్యాపిస్తుంది. అంతేకాదు, వైరస్ ఉన్న వస్తువులను తాకి ఆ చేతులతో ముక్కు, నోరు, కళ్ళను తాకినా వైరస్ సోకే ప్రమాదం ఉంది. ముఖ్యంగా చలికాలంలో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతోంది. హెచ్ఎంపీవీకి ప్రత్యేక చికిత్స లేదు. లక్షణాలు బట్టి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి వ్యాధి రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తరచుగా చేతులు కడుక్కోవడం, వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, జలుబు, దగ్గు ఉన్న వారికి దూరంగా ఉండడం తప్పనిసరి. మాస్కులు ధరించడం, రోగనిరోధక శక్తిని పెంచుకోవడం ద్వారా కూడా ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. పిల్లలకు పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం అవసరం. ఒకవేళ మీకు లేదా మీ కుటుంబ సభ్యులకు జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడం ఇబ్బంది, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తే ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. హెచ్ఎంపీవీ ప్రమాదాలు. హెచ్ఎంపీవీ లక్షణాలు సాధారణంగా జలుబు, ఫ్లూ వంటి ఇతర శ్వాసకోశ సంబంధిత వ్యాధుల్లాగానే ఉంటాయని చెబుతున్నారు. కానీ టెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం హెచ్ఎంపీవీ కారణంగా ఆకస్మిక మరణాలు పెరుగుతున్నట్లు గుర్తించారు. ముఖ్యంగా నలభై నుంచి ఎనభై ఏళ్ల వారిలో ఈ ప్రమాదం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. చైనాలో ఆసుపత్రులపై తీవ్ర ఒత్తిడి కనిపిస్తోంది. సోషల్ మీడియాలో పోస్టుల ప్రకారం చైనాలో ఇప్పుడు ఒకేసారి అనేక వైరస్లు విజృంభిస్తున్నాయి. Influenza A, H M P V, mycoplasma pneumonia, COVID nineteen వంటి వైరస్ ఒకేసారి వ్యాప్తి చెందడంతో ఆసుపత్రులు, శ్మశాన వాటికలు రోగుల తాకిడిని తట్టుకోలేకపోతున్నాయి. పిల్లల ఆసుపత్రుల్లో మరి పరిస్థితి మరీ దారుణంగా ఉంది. న్యూమోనియా కేసులు, ముఖ్యంగా వైట్ లంగ్ కేసులు విపరీతంగా పెరగడంతో ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. పద్నాలుగేళ్ల లోపు పిల్లలు ఈ వైరస్ బారిన పడుతుండడం మరింత కలవరపెడుతోంది. ఇక డాక్టర్లు చెప్పిన దాని ప్రకారం హెచ్ఎంపీవీ తుంపర్లు, ప్రత్యక్ష స్పర్శ, కలుషిత ఉపరితలాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. వైరస్ సోకిన మూడు ఐదు రోజుల్లో లక్షణాలు కనిపిస్తాయి. వైరస్ ఉన్న వస్తువులను తాకి ఆ చేతులతో ముక్కు, నోరు, కళ్ళను తాకిన వైరస్ సోకే ప్రమాదం ఉంది. పిల్లలు ఒకరితోనొకరు దగ్గరగా ఉండడం వల్ల వైరస్ త్వరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. హెచ్ఎంపీవీ వేగంగా వ్యాప్తి చెందుతున్నా దీనికి ప్రత్యేక మందులు లేవు. ఇది సాధారణ జలుబు లాంటిదే.
అందుకే సొంత వైద్యం వద్దు. డాక్టర్ సలహా లేకుండా యాంటీవైరల్స్ వాడొద్దు. జ్వరం, ఒళ్ళు నొప్పులకు పారాసిటమాల్ వాడొచ్చు. దగ్గు, జలుబుకు సాధారణ మందులు పనిచేస్తాయి. కానీ లక్షణాలు తీవ్రంగా ఉంటే మాత్రం డాక్టర్ని కలవడం తప్పనిసరి. భయపడాల్సిన పని లేదు, కానీ జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. హెచ్ఎంపీవీ మొదట చైనాలో కనిపించినా ఇప్పుడు ప్రపంచమంతా వ్యాపించింది. ఇది ఒక గ్లోబల్ ముప్పు. అందుకే వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, చేతులు కడుక్కోవడం, మాస్కులు ధరించడం చాలా ముఖ్యం. చైనాలో ఏం జరిగినా అది తీవ్ర రూపం దాల్చే వరకు బాహ్య ప్రపంచానికి తెలియకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే చైనా ఈ వ్యాధి వ్యాప్తి విషయంలో అలాగే ప్రవర్తించింది. అయితే ప్రపంచ దేశాల్లో మనుషులు, జంతువుల్లో వ్యాపించే వ్యాధులను ట్రాక్ చేసే సర్వేలెన్స్ ప్లాట్ఫామ్ ప్రొమైడ్ చైనాలో ఈ తాజా న్యూమోనియా వ్యాప్తి గురించి బయటపెట్టింది. ఈ శ్వాసకోశ వ్యాధి చైనాలో ఎప్పుడు మొదలైందో స్పష్టంగా తెలియదని, అలాగే పెద్దలు వ్యాధికి గురయ్యారా అనే విషయాన్ని కూడా వెల్లడించలేదు. మానవాళిని ఉక్కిరిబిక్కిరి చేసిన కరోనా వ్యాప్తి గురించి కూడా ఈ సంస్థనే రెండు వేల పంతొమ్మిదిలో మొదట హెచ్చరించింది. ఐదేళ్ల క్రితం ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ పుట్టినిల్లుగా భావించే డ్రాగన్ దేశం చైనాలో మరో ప్రాణాంతక వైరస్ భయాందోళన కలిగిస్తోంది. బాధితులతో ఆసుపత్రులు నిండిపోతున్నాయని, పెద్ద సంఖ్యలో మరణాలు సైతం సంభవిస్తున్నాయని చైనా ప్రజలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీంతో కరోనా లాంటి వైరస్ వ్యాప్తి చెందుతోందని, ఇండియాలో కూడా ఇది వ్యాపించే అవకాశం ఉందనే భయాందోళనలు నెలకొన్నాయి. దీనిపై భారత ప్రభుత్వం స్పందించింది. ఇండియాలో ఆందోళన అవసరం లేదని, చైనాలో hmpv virus వ్యాప్తిని నిశితంగా పరిశీలిస్తున్నామని భారత ప్రభుత్వ అధికార వర్గాలు శుక్రవారం వెల్లడించాయి. మన దేశంలో ఈ వైరస్ ఆనవాళ్లు ఇప్పటిదాకా బయటపడలేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సూచించాయి. చలికాలంలో తలెత్తే శ్వాస సంబంధిత అనారోగ్యానికి తగిన చికిత్సా సదుపాయాలు మన దేశంలో అందుబాటులో ఉన్నాయని Director General of Health Services doctor Atul Goyal విజ్ఞప్తి చేశారు. జ్వరం, దగ్గు, జలుబు ఉంటే ఆసుపత్రిలో చేరి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. చైనాలోని హెచ్ఎంపీవీ వ్యాధి మన దేశానికి వ్యాప్తి చెంది మన దేశంలో కూడా లాక్డౌన్ ప్రకటిస్తారేమని ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.